భూములు దోపిడీ ఆగాలని నేను వెళ్తాను ముందుకి. అందుకే ముఖ్యమంత్రి గారు చెప్తా ఉన్నాను, మీరు కనుక భూసేకరణ చట్టాన్ని దయచేసి మీరు దీని మీద అమలు విచక్షణ రహితంగా అమలు చేస్తే మటుకు దాన్ని చాలా బలంగా ఎదుర్కొంటాం. ఎలాంటి బలంగా ఎదుర్కొంటామంటే, మీరు లక్ష మంది పోలీసులను పెట్టండి, వెయ్యి తూటాలను కాల్పించండి, నేను ఎదురెళ్తాను. నాకు అంత పిచ్చి, నాకు బాధ, వేదన, కోపం. ఎస్సీజెడ్లు వచ్చినాయి ఇప్పటికీ భూములకి. ఇప్పటికీ మన కాకినాడ ఎస్ఈజెడ్ ఉంది, ఐదు వేల ఎకరాలు. ఎవరికి అమ్మి అమ్మిపాడు దొబ్బారు అందరూ. అమ్మిపాడు దొబ్బారని తప్పుగా అనుకోకుండా, అదొక భాష. లాక్కు దొబ్బారు అన్నాం, అది కరెక్ట్. ఇది రాయలసీమలో తీసేసుకున్నారని అర్థం దాన్ని. రాయలసీమ భాషలో మనకి యాసలో దొబ్బేశారంటే తీసేసుకున్నారు, లాగేసుకున్నారు, దొంగతనం చేశారు అది. అంటే ఈ వేల ఎకరాలు ఏం చేశారు రైతులు? సూర్యనారాయణమూర్తి గారా కాకినాడైనా, ఆయన అరెస్ట్ చేశారు నన్ను కలవగానే. పాప ఆయన అరెస్ట్ చేశారు. ఆయన పెద్ద ఉగ్రవాదిలాగా. ఆయన అడిగింది ఏంటంటే నా భూమిని లాక్కోకుండా గట్టిగా మాట్లాడితే ఆయన అరెస్ట్ చేశారు. ఆయనే ముఖ్యమంత్రి గారిని చాలా అసహ్యంగా వైసీపీలో ఉన్న నాయకులు తిడితే, విచక్షణ రహితంగా తిడితే, అన్పార్లమెంటరీ విధానంగా తిడితే వారినేమో పార్టీలో చేర్చుకుంటారు, మంత్రులు పదవులు ఇస్తారు. ఒక రైతు తన భూమి మీద ఆధారపడి ఎవ్వరికి యాచించకుండా పాపం కష్టం మీద బతికేవాడిని ఏం చేశారు? భూమి లాక్కుంటే కడుపు మండదా? ఏంటో మాట్లాడుతూ ఒక మాట అంటాడు. అతను ఏం చేశారు? జైల్లో పెట్టించారు. ఇది ముఖ్యమంత్రి గారు బ్రిటిష్ వాళ్ళ పాలన అంటారు, నేను బ్రిటిష్ బ్రిటిష్ వాళ్ళ పాలన ఎదుర్కొంటా ఉంటారు. మరి మీరే బ్రిటిష్ వాళ్ళు చేస్తాం, దానికి మేమేం చేయాలి? మేము ఎదుర్కొన్నాం. ముఖ్యమంత్రి గారు కూడా చెప్పేది ఏంటంటే ప్రతి ఒక్కరికి మీరు విచక్షణ లేకుండా కానీ భూసేకరణ చట్టాన్ని అందరి మీద రుద్దితే మటుకు నేను చాలా బలంగా నేను చాలా బలంగా బయటకు వస్తాం, చాలా బలంగా బయటకు వస్తాం. మేము రైతుల పక్షాన్ని నిలబెడతాం. అలాగే మన పార్టీకి జాయిన్ అయిన ప్రతి ఒక్కరికి పేరు పేరున, అందరు చేసేది అదలే, అందరంటే మిగతా వాళ్ళు, మనం కాదు, మనం కలుపుతాం. అందుకే కులాల ఐక్యతను పెట్టాం, మన కులాలను విడతీయం. ముఖ్యమంత్రి గారు మాట్లాడతారు. ఇప్పుడు నా అనుభవం ఇంత సుదీర్ఘమైన అనుభవం ఉందని మీకు ఒక పాలసీ చేసేటప్పుడు ముఖ్యమంత్రి గారు తెలీదా? ఈ పాలసీ చేస్తే ఎలా కొట్టుకుంటారో ఆయన తెలీదా? తెలుసు. కొట్టుకొని చావండి మీరు, అప్పుడు నేను నేను కదా మీరు కొట్టుకొని చేస్తే కదా మీరు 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 విడివిడిగా ఉంటే కదా అప్పుడు నేను వెళ్ళి పార్టీ పదవిలో కూర్చుంటాను, మంత్రి పదవిలో కూర్చుంటాను. ఇది మన డివైడ్ అండ్ రూల్ కాదు, unite and rule. That's what we doing. వాళ్ళది డివైడ్ అండ్ రూల్, మనది యునైట్ అండ్ రూల్. అదే పెట్టుకుని గుర్తు. కలిసి పోరాడదాం, కలిసి సాధిద్దాం, కలిసి ప్రభుత్వాన్ని స్థాపిద్దాం.
అలాగే నెల్లూరు నుంచి మణికాంత్ రెడ్డి గారికి, షేక్ నాయబ్ కమల్ గారికి. ఈ కమల్ గారు మీ సంగతి తెలుసు, ఈయన మన ఫ్రెండ్ ఆలీ ఉన్నారు కదా, ఆలీ దగ్గర బంధువు. సలాగా వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ప్రతి ఒక్క మీరావుల్ గారికి, ప్రతి ఒక్కరికి, మీరు జాయిన్ అయ్యారు తెలియగా నేను లాగేస్తాను మిమ్మల్ని. ప్రతి ఒక్కరికి, ఆడపడుచులందరికీ, ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుసుకుంటూ తెలుపుకుంటూ సెలవు తీసుకున్నాను. జై హింద్.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.